నేను Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి ఎంతో ఇష్టమైన, అందరూ బాగా ఇష్టపడే మటన్ అండి. ఈ మటన్లోనే కొంచెం డిఫరెంట్గా మటన్ చాప్స్ అని ఉంటుంది. షాప్లో అడిగితే కొట్టిస్తారు మనకు. ఈ మటన్ ముక్కల కన్నా కూడా ఈ మటన్ చాప్స్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి కావాలంటే ట్రై చేయండి. నేను ఈరోజు మటన్ చాప్స్ కర్రీ చేశాను. చాలా టేస్టీగా, చాలా జ్యూసీగా వచ్చింది. ఇడ్లీ, దోశ, అన్నం దేంట్లోకైనా తినొచ్చండి, ఎంత బాగుంటుంది. ఇది ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక హాఫ్ స్పూన్ సోంపు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగైదు లవంగాలు వేసుకొని కొంచెం ఫ్రై అవ్వండి. ఇప్పుడు దీంట్లోనే చిన్న ఆనియన్స్ ఉంటాయి, సాంబార్ ఆనియన్స్, అవి ఒక గుప్పెడు వేసుకోండి, ఒక పదైనా వేసుకోండి. వేసుకొని ఇది హాఫ్ కేజీ మటన్ అండి, అందుకని నేను ఈ క్వాలిటీకి చేస్తున్నాను. దీంట్లో ఒక రెండు మూడు స్పూన్లు ధనియాలు వేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో పెట్టుకోబాకండి, మీడియం ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకుంటే గ్రేవీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. దీని కలర్ టేస్ట్ కోసం కాశ్మీర్ చిల్లీ వేసుకున్నాను. ఈ కాశ్మీర్ చిల్లీ కారం అనేది అయితే ఉండదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కర్రీ కలర్ కూడా చాలా బాగుంటుందండి. దీంట్లోనే రెండు పట్ట, కొంచెం ఒక టేబుల్ స్పూన్ గసగసాలు అన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ చేసుకోవాలి. దీన్ని రెండు యాలక్కాయలు కూడా యాడ్ చేసుకున్నాను. యాలక్కాయలు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదండి. దీన్ని ఇలాచి అంటారు. ఒక గుప్పిడి కరివేపాకు, ఈ కర్రీకి టేస్టే కరివేపాకు నుంచి వస్తుంది. సో కరివేపాకు వేసిన తర్వాత కరివేపాకు అనేది మంచిగా యాగాలండి, అప్పుడే టేస్ట్ కూడా బాగుంటుంది. కరివేపాకు యాగకపోతే టే కర్రీ టేస్ట్ అంత బాగోదు. ఇవన్నీ సిమ్లో medium flame, sim to medium flame పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం మనం. చాలా టేస్టీ అయిన కర్రీ అండి ఇది. మనకు తమిళనాడు వాళ్ళకైతే బాగా తెలుసు, మన ఆంధ్ర వాళ్ళకి అంత తెలియదు ఇది చాప్స్ అంటే ఏందని. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను ఫస్ట్ ఒకసారి తెప్పించాను, మళ్ళీ ఇప్పుడు తెప్పించేసాను. ఇంతేనండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇది ఆరనిద్దాం, పక్కన పెట్టుకొని మిక్సీ జార్కి వేసుకొని ఆరిన తర్వాత పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు అందులోకి ఒక స్టవ్ కన్నా ఒక కుక్కర్ తీసుకోండి. కుక్కర్ అయినా బాండ్లైనా, తొందరగా కావాలంటే కుక్కర్ పెట్టుకోండి, లేదంటే బాండలు పెట్టుకోండి. నేను కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను, మటన్ గ్రేవీకి కావాల్సినంత ఆయిల్. దాంట్లో ఒక గుప్పిడి చిన్న ఆనియన్స్, రెండు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఆనియను వేసుకొని చాప్ చేసుకొని వేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఆనియన్స్ని మంచిగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ మంచిగా వేగటం వల్ల కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నిజంగా ఈ మటన్ చాప్స్ కర్రీ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది మనకు ఈ కర్రీ.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ని కలుపుకుంటా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద ఆనియన్ టమోటా తీసుకొని టమోటాని కట్ చేసి అది కూడా యాడ్ చేసుకున్నాను నేను. దాంట్లోనే కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ మంచిగా ఆయిల్లో మిక్స్ అయ్యేదాకా కలుపుకోండి. టమోటాలు మంచిగా నూనెలో మిక్స్ అయ్యి మంచిగా మ్యాష్ అయ్యేదాకా, కొంచెం ఉడికేదాకా పెట్టుకొని ఇప్పుడు మటన్ చాప్స్ని మంచిగా క్లీన్ చేసుకునేలాగా ఉప్పు వేసుకొని నేను పక్కన పెట్టుకున్నానండి. మనకు మసాలా ఫ్రై చేసుకున్నాం కదా, టమోటాలు ఆనియన్ ఏగుతూ ఉంటాయి. ఆలోగా మనం ఫ్రై చేసుకున్న మసాలాని పేస్ట్ పట్టుకుందాము. ధనియాలు, చిన్నరగడ్డలు వాటిని మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇవన్నీ పేస్ట్ పట్టుకోవాలండి. మంచిగా ఆరనిచ్చిన తర్వాత పేస్ట్ పట్టుకోండి వాటన్నిటిని. ఇప్పుడు పేస్ట్ పట్టుకుందాము వీటిని. చూసారుగా, ఇలా పేస్ట్ పట్టుకొని కలర్ చూసారు ఎంత బాగా వచ్చిందో కాశ్మీర్ చిల్లీ వేయటం వల్ల. ఇప్పుడు టమోటా ఆనియన్స్ ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి కదండి, దాంట్లో టమోటాలు గుజ్జుగా వచ్చాయి. ఈ స్టేజ్లో మనం దాంట్లో నేను ఈ పేస్ట్ అంతా మటన్కే యూజ్ చేయలేదండి, కొంచెం పక్కన పెట్టుకున్నాను. దాంట్లో హాఫ్ మటకే నేను మటన్కి వేసుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దాంట్లో యాడ్ చేసుకోండి. నేను అల్లం వన్ కేజీ హాఫ్ కేజీ తెల్లగడ్డలు వేసుకొని పేస్ట్ చేసి పెట్టుకుంటానండి ఎప్పుడు. అలాగే ఇప్పుడు కూడా ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని పట్టుకున్నాను. అదే నేను ఇప్పుడు అల్లం పేస్ట్ యాడ్ చేశాను దీంట్లో. అది వేసి మసాలా మంచిగా కుక్ అయ్యేదాకా, మసాలాలో అల్లం పేస్ట్ కలిగేదాకా కరి బాగా కలిపేదాకా ఫ్రై చేసి ఇప్పుడు ఒక టేబుల్ స్పూను పసుపు, తగినంత ఉప్పు, మీ కర్రీ క్వాలిటీని బట్టి మీ టేస్ట్ని బట్టి తగినంత ఉప్పు యాడ్ చేసుకోండి. ఇదంతా మసాలా, అల్లం పేస్ట్, ఆనియన్స్, టమోటా అన్నీ మంచిగా ఆయిల్లో కుక్ అయ్యి ఆయిల్ మంచిగా మనకు ఆ మసాలాలోంచి పైకి వచ్చే స్టేజ్ వరకు మన మీడియం ఫ్లేమ్లో కలబెట్టుకుంటానే ఉండాలండి. అప్పుడే మనకు మసాలా మంచిగా కుక్ అవుతుంది. ఆయిల్ మంచిగా ఆయిల్లో ఉడికి ఆయిల్ పైకి వచ్చే స్టేజ్లో అప్పుడు మసాలా కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది. అప్పుడు మనం మటన్ వాష్ చేసి పెట్టుకున్నాం కదండి, మటన్ చాప్స్ అండి. వీటిని మనం మటన్ షాప్లో అడిగారంటే కొట్టిస్తారు, ఇలా కొట్టిస్తారు. అదంతా బోన్ కాదండి, చాప్స్. దానికి సన్న సైడ్ ఎముకుంటుంది. చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటుందండి. మటన్ ముక్క కన్నా ఈ చాప్స్ని ఒకసారి తీసుకొని టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టు ఇలా కర్రీ చేసుకొని తినండి. ఇదంతా మంచిగా వాష్ చేసుకొని ఉప్పేసి కలిపి నేను ఒక జాలిగంటలో పెట్టుకొని పెట్టుకున్నానండి ఒక హాఫ్ అన్ అవర్గా. ఇది చాలా టేస్ట్ అయిన కర్రీ, మంచిగా ఉంటుందండి. నేను టూ టైమ్స్ తిన్నాను, నాకు నచ్చిన దానివల్ల నేను తెప్పించుకుంటున్నాను ఇప్పుడు. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా మటన్కి బదులుగా మటన్ చాప్స్ అడగండి. ఇవన్నీ మసాలాలు వేసి మంచిగా మసాలాల్లో మటన్ ముక్కలన్నీ మంచిగా కలిసేదాకా కలుపుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ పట్టద్దండి. వాటర్ యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేయకుండానే మంచిగా మనం కుక్ చేసుకుని దాంట్లో తగినంత కారం యాడ్ చేసుకోండి. మనకి మటన్ అంతా మసాలాలో ఉడికిన దానివల్ల నీచు వాసన రాకుండా ముక్కకంత మసాలాలు పట్టి టేస్ట్గా చాలా బాగా కుదురుతుంది.
ఇక్కడ ఇది తమిళనాడులో అయితే బాగా తెలుసండి నాన్ వెజ్ది ఎలా తెచ్చుకోవాలి, ఎలా తినాలనేది. మనకు అంత ఐడియా అనేది ఉండదు. మటన్ మనం ఎప్పుడు అంతగా ఇట్లానే చూడలేదు. ఇక్కడైతే తెచ్చుకుంటారు బాగా ఇలా. కొంచెం మిక్సీ జార్లో వాటర్ వేసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా ముక్కలు మసాలాలో కుక్ అయిన తర్వాత ఆ వాటర్ యాడ్ చేసుకోండి ఒక హాఫ్ గ్లాస్కి. చాలా బాగుంటుందండి టేస్ట్ చాప్స్. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మటన్ కన్నా కూడా మటన్ చాప్స్ ట్రై చేయండి, ఆ టేస్ట్ ఇంకోసారి వదలరు మీరు. ఇంతేనండి, ఇదంతా మంచిగా సమంగా సర్దుకొని కొంచెం ఉప్పు కారం సరిపోద్దని చెక్ చేసుకొని ఏదైనా అవసరమైతే వేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే రెండు విజిల్స్, హై ఫ్లేమ్లో అయితే ఫైవ్ టు సిక్స్ విజిల్స్ రానిచ్చుకోండి. అంతేనండి, mutton chops curry ready friends. ఎంతో టేస్టీ అయినా, ఎమ్మీ అయినా, జ్యూసీ అయినా మటన్ చాప్స్ కర్రీ రెడీ అయింది. దీన్ని ఇడ్లీ, దోశ, అన్నం, రాగి సంగటి, చపాతి దేంట్లోకైనా తినొచ్చు. చాలా టేస్టీ అయిన కర్రీ. ప్లీజ్ ఒకసారి మళ్ళీ మళ్ళీ ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే అర్థం చేసుకోండి. చాలా బాగుంటుందండి. మటన్ పీసెస్ కన్నా కూడా మటన్ చాప్స్ కర్రీ టేస్ట్ బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి friends. Thanks for watching. Bye.